అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, అల్లాహ్ తబారక తఆలా ఏ యొక్క ధనమైతే మనకు తన దయా కరుణతో ప్రసాదించాడో ఆ ధనం యొక్క జకాతు తీస్తే ఎన్ని పుణ్యాలు, ఎన్ని లాభాలు, ఎన్ని మేలులు, ఎన్ని శుభాలు అల్లా ప్రసాదిస్తాడో, అదే విధముగా పేదవారి యొక్క ఆర్థిక హక్కు, పేదవారికి సహాయము కోసం అల్లా ఏర్పాటు చేసిన ఈ విధానాన్ని తిరస్కరించే వారికి కూడా అల్లా అంతే కఠినంగా శిక్షిస్తాడు. ఈ మాట తబరానీ షరీఫ్ అని ఒక హదీస్ ఉంది. ఆ హదీసులో దైవ ప్రవక్త, అంతిమ ప్రవక్త, జగత్ ప్రవక్త హజరత్ ముహమ్మదుర్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: ఏ ధనమైనా అడవిలోనైనా లేక సముద్రంలోనైనా నాశనమైన ఎడల అది జకాతు తీయని కారణముగానే నాశనమవుతుంది అన్నారు. హజరత్ ఇబ్నె అబ్బాస్ రదియల్లాహు అన్హు ఇలా అన్నారు, ఏ జాతి వారు అయితే జకాతు తీయడం ఆపేస్తారో అల్లా ఆ జాతి వారి పైన వర్షాలను ఆపేస్తారు అన్నారు. ఏ జాతి వారైతే జకాతు తీయటం మానేస్తారో ఆ జాతి వారి పైన అల్లా వర్షాలు ఆపేస్తాడు. మరియు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం సెలవిచ్చారు? సముద్రపు ఒడ్డునైనా అడవిలోనైనా ఏ ధనమైనా సంపదైనా నాశనమైంది అంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారు సోదరులారా? ఏ యొక్క డబ్బుకైతే ఏ సంపదకైతే జకాతు తీయరో అదే నాశనం అయిపోతుంది అన్నారు. తరువాత మరొక హదీస్ ఏముందంటే మహాప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు, ఏ ధనముతో అయితే జకాతు యొక్క ధనము కలిసి ఉంటుందో ఆ జకాతు యొక్క ధనము మిగిలిన ధనాన్ని నాశనం చేస్తుంది అన్నారు. ఏ ధనముతో అయితే జకాత్ యొక్క ధనం కలిసి ఉంటుందో, అంటే జకాత్ తీయట్లేదు, డబ్బు పెంచేసుకుంటున్నాడు. ఎలా పెంచుకుంటున్నాడు? కుడివైపు నుంచి వస్తుంది రాని, ఎడమవైపు నుంచి అల్లా ఇస్తున్నాడు రాని, ముందు నుంచి ఇస్తున్నాడు అల్లా రాని, వెనక నుంచి ఇస్తున్నాడు అల్లా రాని, నువ్వెవరికన్నా ఇవ్వయ్యా అంటే ఇదంతా నా కష్టజీతం రా, నేను కష్టపడి సంపాదించాను రా, నా యొక్క రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించాను రా. రే అల్లాకే బందా, నీ రెక్కలు ముక్కలు చేసుకొని సంపాదించాను అన్నావు కదా, ఆ రెక్కల్లో శక్తి ఇచ్చింది ఎవరు? అల్లాయే కదా ఇచ్చింది. మరి నాది అంటానికి ఏముంది?
మనిషికి డబ్బుంటే గౌరవం ఉండదు సోదరులారా. ఆ డబ్బును పేదవాళ్ల మీద ఖర్చు పెడితే అల్లా ఇచ్చే ఆ గౌరవం వేరు, అల్లా ఇచ్చే ఆ గౌరవం వేరు. నారు కోసినోడికి నీరు పోయటం కూడా తెలుసు, అదే నారుని కుతుకులోంచి తెంచేయడం కూడా తెలుసు. మనిషి అంటాడు కదా, నేనే సంపాదించాను, నేనే కష్టపడ్డాను, నేనే శ్రమించాను, నేను జమ చేశాను అంటాడు చూసారా. ఆ నేను అనే మనిషి ఎవరైతే అంటున్నాడో అతన్ని తీసేయడం కూడా అల్లాకి తెలుసు. పెద్ద పెద్ద ధనవంతులు ఈ రోజున దునియాలో లేరు. కారూన్ చాలా పెద్ద ధనవంతుడు వాడు. ఎప్పుడైనా ఆ సందర్భం వచ్చినప్పుడు వాడి వాక్యాలు చెప్తాను ఇన్షాల్లా. ఖురాన్లో వీడి కోసం అల్లా ప్రస్తావించాడు, ఖురాన్లో కారూన్ కోసం. చాలా ధన సంపదలకు సంపాదించినటువంటి సంపదాపరుడు. జకాతును తిరస్కరించిన కారణంగా అల్లా యొక్క శిక్షకు గురయ్యాడు. జకాతును తిరస్కరించాడు. నేనివ్వను, ఇది నా కష్టజీతం, నేను ఎందుకు ఇవ్వాలి అన్నాడు. మూసా అలైహిస్సలాతు వస్సలాం గారి మీద లేనిపోని నిందలేయించాడు, ఆ జకాత్ ఇవ్వకూడదని చెప్పి నాశనం అయిపోయాడు. అలా నాశనం చేసి చూపించాడు. అలాగే సోదరులారా, జకాతు ఎవరైతే ఇవ్వరో వారికి పరలోకంలో శిక్షలు వేరు. అల్లా సమస్త ముస్లిం సమాజాన్ని కూడా జకాత్ ఎవరి మీదైతే విధయిందో వారందరికీ జకాత్ ఇచ్చేటువంటి సద్బుద్ధిని ప్రసాదించుగాక, పరలోకం యొక్క శిక్షల నుంచి అల్లా రక్షించుగాక. కానీ పరలోకం శిక్షలు వేరండి. ఈ జకాత్ ఎవరైతే ఇవ్వరో వాళ్ళకి పరలోకం శిక్షలు వేరుగా ఉంటాయి. ఇహలోకంలో మాత్రం తప్పకుండా ఆ డబ్బు నాశనం అయిపోద్ది. అది ఎలా నాశనం అయిపోద్దండి గురువుగారు అంటే, మీరు నేను చెప్తే, మీరు నేను ఆలోచిస్తే మన ఆలోచనలకి అంతు చిక్కంది, మన మాటలకి దొరకని అటువంటి మాటలయ్యి, దొరకనటువంటి వాక్యాలయ్యి అలా నాశనం చేస్తాడు, నాశనం చేయాలనుకుంటే. అందుకే సోదరులారా, ఈ యొక్క డబ్బు ఏదైతే ఉందో, జకాత్ ఏదైతే ఉందో, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు, ఎవరిదైనా డబ్బు నాశనం అయిందంటే అది జకాత్ ఇవ్వలేని కారణంగానే నాశనం అయిపోద్దన్నారు. దానికోసమే జకాత్ తీయడం చాలా ముఖ్యం. నేను మా యొక్క పశ్చిమ గోదావరి జిల్లాలో నా కళ్ళ ముందు నేను ఎంతోమందిని చూశాను, జకాత్ ఇవ్వకుండా చాలా కఠినంగా దాన్ని ఏదో అంటారు మున్నరకం, మున్నరకంగా ఉన్న వాళ్ళు కూడా ఈ రోజున జకాత్ తీయడానికి ముందుకు వస్తున్నారు. ఎందుకంటే ఏదో అంటారు చూసారా, మాటలకి లొంగని దెయ్యం దెబ్బలకు లొంగుద్దంట, సామెత అంతే, అలా అంటుంటారు. అలాగా కొంతమందికి అల్లా చెప్తే అర్థం చేసుకునే గుణం ఇస్తాడు, కొంతమందికి ఆ యొక్క మైండ్ ఉండదన్నమాట, మొండి వైఖరి ఉంటుందన్నమాట. వాళ్ళకి రెండు మూడు దెబ్బలు గట్టిగా తగిలిన తర్వాత అబ్బా ఇచ్చేయాలరా బాబా, అది ఎవరికి కర్మ ఉందని చెప్పని అర్థమైపోద్ది. కానీ చేతులు కాలేక ఆకులు పట్టుకొని లాభం లేదు అంటారు మన పెద్దోళ్ళు. అంటే నాలుగైదు దెబ్బలు తగిలిన తర్వాత ఇవ్వడం కంటే వీటి నుంచి రక్షించబడటం కోసం ఎలా నువ్వు పేదోళ్ళకి కట్టమన్నావా, నువ్వేమైనా తీసుకున్నాను అంటున్నావా, ఏం కాదు కదా, కొన్ని మసీదుకి ఏమైనా ఖర్చు పెట్టమన్నా కాదు కదా, మా బంధువుల్లో పేదోళ్ళకి పెట్టమన్నావు నువ్వు, అది సంవత్సరంకి ఒకసారి, అది ఎంత వెయ్యి రూపాయలకి పాతిక రూపాయలు.
పదివేల రూపాయలకి రెండు వందల యాభై రూపాయలు, లక్ష రూపాయలకి రెండు వేల ఐదు వందలు. ఎందుకు ఇవ్వనల్లా? నువ్వు ఇచ్చింది కదా అల్లా, నువ్వు ఇచ్చింది నీకు ఇవ్వడానికి, నీ యొక్క దాసులకు ఇవ్వడానికి ఏంటల్లా, నీ భక్తులకు ఇవ్వడానికి ఏంటల్లా? వాళ్ళ యొక్క సంతోషం, వాళ్ళ యొక్క ఆనందం, వాళ్ళ దువాల బరకత్తోటి నా యొక్క సంపదను ఇంకా నువ్వు పెంచుతావేమో అల్లా, ఎందుకల్లా నేను ఇచ్చేస్తానల్లా అని చెప్పి ఎప్పుడైతే మనం సంతోషంగా ఇస్తామో దానితో అల్లా చాలా సంతోషిస్తాడు సోదరులారా. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక మాట చెప్పారు. ఏమిటంటే ప్రళయం యొక్క గుర్తుల్లో గుర్తు ఏంటంటే ప్రజలు జకాతుని ఆ భారం, పన్ను భారంగా ఎలాగైతే కడతారో, పన్ను కట్టేవాడు చూసారా, అయ్యి బాబా ఏంట్రా బాబు వీడికి పన్ను కట్టాలి ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అని కూడా చూసారా, అలాగా భారంగా భావిస్తారు. ఇది ప్రళయం యొక్క గుర్తు అన్నారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం. ఆ రోజులు వచ్చినాయి సోదరులారా, అలాగే భావిస్తున్నారు కొద్దిమంది. అలా కాదు సోదర సోదరులారా, ఈ ధనం అల్లా ఇచ్చింది, అల్లా పెడితే మనకి అల్లా ఇచ్చినటువంటి కరుణ, అల్లా యొక్క దయతోటి అల్లా మనకి ఇచ్చిన భిక్ష ఇది. దానికోసం మనం మన యొక్క పేదవాళ్ళకి అల్లా ఏదైతే జకాత్ ఇమ్మన్నాడో అది ఇద్దాం ఇన్షాల్లా, ఇద్దాం కదా సోదరులారా. అల్లా తబారక్ తఆలా మీకు నాకు కూడా చెప్పి వినడం కంటే జకాతు ఎవరికైతే వాజిబ్ అయిపోయిందో వాళ్ళందరికీ జకాత్ ఇచ్చేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. ఎవరికైతే మీకులాగా నాకులాగా జకాత్ వాజిబ్ అవ్వలేదో, కొద్దిమందికి జకాత్ వాజిబ్ అవ్వదు కదా, కనీసం దాన ధర్మాలు చేసి అల్లాని రాయి చేసుకునేటువంటి భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.